కాబట్టి ఫ్రెండ్ ఫిక్స్ అయ్యేదామని అనుకుంటాను ఫ్రెండ్ తో ఫిక్స్ అయిపోతావా ఆ పదాలు కూడా ఎంత ఫ్లూయెంట్ గా వాడుతున్నావు ఏదో పెద్ద అనుభవం ఇప్పుడు మా బాబా అయితే నాకు కావాలి కంపల్సరీ కావాలా సరే నీ ఏమంటారు ఎక్స్ లవర్ అనాలా ప్రజెంట్ లవర్ అనాలా ఆ లవర్ ని కూడా పిలుద్దాం స్టేజ్ మీదకి పేరేంటి జగదీష్ జగదీష్ రామ్ ఏదో ట్రోఫీ గెలిచినట్టు పెళ్లి <season -y>. <suös> <tale> <Therefore> <-over> <hand> <change> అమ్మాయి ఎలా పరిచయం నీకు ఏంటి అమ్మాయికి పెళ్లి అయిపోయింది విషయం తెలుసు కదా నీకు తెలుసు మరి పెళ్లి అయిన తర్వాత సంబంధం ఏంటి పెళ్ళికి ముందే మరి మీ ఇద్దరు రిలేషన్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సింది కదా అప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు ఇప్పుడు ఎందుకు ఆవిడ ఎంట పడుతున్నావు నువ్వు చెప్పు నీ వర్జన్ ఏంటో చెప్పు మేము మేము మాట్లాడేదేనా లేదంటే నువ్వు వేరేదేమైనా ఏమైనా మాట్లాడుతు చెప్పకపోతే వంద క్వశ్చన్ తిరుగుతున్నాయి నా మైండ్ లో తెలుసా మేము ఎదు వరకు నుంచి అక్రమ సంబంధం పెట్టుకున్నాను అక్రమ సంబంధం పెళ్ళికి ముందు నుంచి ఇప్పుడు సక్రమం అప్పుడు అక్రమం ఇప్పుడు సక్రమం కాదు మరి అంటే నేను అంటే బాగా ఇష్టపడింది ఆవిడ నువ్వు నువ్వు ఇష్టపడతావు ఇష్టపడతాం బయలాటర్లు మరి ఇంకేంటి పెళ్ళికి ముందు ఎంత కాలం నుంచి పరిచయం ఇద్దరికి కాలేజీ నుంచి పరిచయం అప్పటి నుంచి ఫిజికల్ రిలేషన్ ఉందా మీకు మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకోలేదు పెళ్ళి పెళ్లి చేసుకోపోవడానికి కారణం ఏంటంటే నువ్వు సెటిల్ అవ్వలేదా ఫైనాన్షియల్ అవ్వలేదు ఆయన అలా చెప్పిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు డబ్బులు ఆల్రెడీ ఉద్యోగం ఉన్న అబ్బాయికి పెళ్లి ఇచ్చి పెళ్లి చేస్తాను చేశారు సో జాబ్ చూసి అక్కడ ఆవిడ ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు వాళ్ళ హస్బెండ్ తో ఒక టూ ఇయర్స్ బాగానే ఉందా అమ్మాయి ఆ టైమ్ లో కూడా నీతో మాట్లాడేదా నిజంగా మీ మధ్యన గ్యాప్ వచ్చిందా వాళ్ళ పెళ్లి లేదా వచ్చిందండి అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వన్ హాఫ్ ఇయర్ గ్యాప్ వచ్చింది ఆ తర్వాత ఒండ్ల అమ్మాయి వచ్చింది నేనే మాట్లాడలేదు అండి ఆ అమ్మాయి మాట్లాడింది ఫస్ట్ సార్ పెళ్లి అమ్మాయితో నీకు ఎందుకు సరే పెళ్లికి ముందు అంటే మీ ఇద్దరు లవర్స్ నేను అప్పటికి మేడం గారు చెప్పినండి పెళ్లి అయిపోయింది కాక నువ్వు ఎవరు నువ్వు చూసుకొని ఆ నేను చూసుకుంటా అన్న అన్న తర్వాత సంవత్సరం బానే ఉంది ఇంకో సంవత్సరం పెళ్ళైన పెళ్ళయి మూడు సంవత్సరాలు రెండో సంవత్సరంలో తర్వాతకి కొన్ని అయిన తర్వాత స్టార్ట్ చేసిన మెసేజ్ లో నువ్వే నా వ్యాపారం అదేలే వాళ్ళ హస్బెండ్ కి ప్రాబ్లం బయటపడిన దగ్గర నుంచి ట్రాప్ తొక్కేసింది నేనేం మాట్లాడలేదు మాట్లాడకపోయేసరికి మళ్ళీ తెల్లారి ఆ వారం నుంచి ఫోన్ లేక నేను అప్పుడు చదువుకోండి ఎంబీఏ ఫైన్ ఇయర్ ఎందుకంటే వాళ్ళ ఆయనలో నచ్చింది ఏంటి నీలో నచ్చింది ఏంటి అంటే నేను ఫిజికల్ గా బాగా సాటిస్ఫై అది మంచి బ్యాటింగ్ రా మీ అందరూ ఈయన మాటలు చెప్పాడు మీ ఆయన అవే చెప్పాడమ్మా ఏమీ క్రియేట్ చేసి చెప్పలేదు అతను నువ్వే మధ్యలో పెద్ద స్మూత్ గా చెప్తున్నావు ఒక విషయం మేడం ఇద్దరు కలిసి నాకు వీడియో ఏది కలిసి వీడియో కాల్ చేశారు మేడం ఏమో వీడియో కాల్ చేశావంటే నిజమేనా చేసిన మా అంటే అమ్మాయి చేసి నువ్వు మాట్లాడావా అమ్మాయి చేసేది నేను మాట్లాడండి ఒక మగ పిల్లోడికి ఇంకో మగ పిల్లోడికి అన్యాయం చేయడం తప్పని నీకు అనిపించలేదా వాళ్ళకి ఎందుకేం వచ్చింది మేడం ఇద్దరు కలిసి ఉండి నా నాయన ఏం చెప్తాడు విందు నేను చేయడానికి నా తప్పు కాదు ఇప్పుడు ఒకసారి ఎత్తకపోతే ఓకే రెండోసారి ఎత్తుకుపోతే బానే ఉంటది అదే పనిగా పద పదాలు చేస్తుంటే ఎత్తకుండా ఉంటారా చెప్పండి ఎత్తటం ఓకే మీరు వీడియో కాల్ చేసి అబ్బాయికి లైవ్ చూపెట్టేందుక అంటే నీకు పవర్ ఉందనా పవర్ ఉందని కాదు సార్ సార్ ఇప్పుడు ఇవన్నీ కాదు ఇప్పుడు అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పంటారా చట్ట చట్టంలో ఉందా ఏమన్నా అది అక్కడ అడుగు మాల్ని ఆడియన్స్ ని అడుగు అమ్మా నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా నీ భార్య వేరే వాళ్ళతో పెట్టుకుంటా నీకు ఓకేనా నీకు ఓకేనా నా నువ్వు ఇప్పుడు ఆవిడతోనే ఉన్నావు కదా ఈవిడ ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ ఇంకోరితో సంబంధం పెట్టుకుంటా వాడు భార్య ఏ నుంచి అప్పుడు తెలిసిందా బాధ ఆడపిల్ల ఏ మగపిల్లాడు ఏం చేసినా పర్లేదా కాదు మేడం గారు ఇప్పుడు మళ్ళీ దీనికి పెద్ద లైసెన్స్ అక్రమ సంబంధం సక్రమ సంబంధం అంటూ చట్టం ఎక్కడ ఉందా అంట పెట్టుకోకూడదని కాబట్టి వాళ్ళిద్దరు ముందు ఉన్నప్పుడు అలాంటప్పుడు నాకు ముందే మరి నన్ను తీసుకుని నా జీతం ఆగం చేస్తాను మేడం ఇద్దరం కలిసి అసలుకి వాళ్ళకి కల్చరే లేదు నువ్వు ఎవడో నిన్న ఎప్పుడో డిలీట్ కొట్టేసారు వీడు వీడికి రేపు ఇంకో పెళ్లి అయినాక ఇంకో భార్య వాడు చేస్తే వాడు తెలిసిందా బాధ ఏంటో

లేదు తను ఓకే అని చెప్పినాక నేను మాట్లాడిన మేడం సరే వాడుకోవడానికి కావాలి డైవర్స్ అడిగావు కదా డైవర్స్ ఇప్పిస్తాం ఆగు ఆ అమ్మాయికి బుద్ధి వచ్చే మాట ఒకటి చెప్పాడు అక్కడ అందుకే నా భర్త కావాలి నా భర్త కావాలంటున్నావు వీళ్ళిద్దరు ఇతని పెళ్లి చేసుకోవడం నీకు క్లారిటీ ఉందన్నమాట చెప్పమ్మా తను చేసుకుంటానందుకే నేను నువ్వైతే ఫిజికల్ గా నాకు కావాలి బాగా మంచి ఆయన అయితే నాకు వద్దు ఎన్ని సంవత్సరాలు ఎట్టు ఉందా ఉంది నేనన్నా నువ్వు పెళ్లి చేసుకున్నావు చేసుకున్న తర్వాత నీ పని నువ్వు చూసుకున్నా పని చూసుకుంటా అన్నా అన్న తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు మీ ఇద్దరి మధ్యన పెళ్లి అనే ప్రస్తావన రాలేదు అబ్బాయి కూడా అవసరం లేకుండా చెప్తున్నాడు సమాధానం లేదండి పిల్లలైతే మన ఇద్దరం ఉందాము పిల్లలు మనం ఉంటాము వదిలేసిరా అని చెప్పి ఒకటి చెప్పినా ఆమె ఏమందంటే పిల్లలకి అనడానికి నాతో పాటు ఉండు తర్వాత వద్దు నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు నా మొగుడికి ఆ అదేంటి డాక్టర్ గారు ఏదో చెప్పారంట పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు పిల్లల వరకు అయితే నాకు కావాలి తర్వాత వద్దు అని అని అంద అమ్మాయి ఈ పెళ్లి అనేది ఈ అమ్మాయి చెప్పేది అంతా బోగస్ పెళ్లి పెళ్లి అని అంటుంది సార్ చేసేటట్టు అయితే అసలు నేను బ్లాక్ లిస్ట్ లో నుంచి దీని సార్ బ్లాక్ లిస్ట్ లో పెట్టుకున్నా ఇది పెళ్లి అని మాట అనగానే బ్లాక్ చేస్తే అవుతాన్ని ఈ అమ్మాయి చాలా మందిని బ్లాక్ లిస్ట్ లో పెట్టావు సార్ నా ఫోన్ ఇస్తాం మీరు చెక్ చేయండి మళ్ళీ మాకు ఆ కర్మ ఎందుకు ఫోన్ నెంబర్ కాకుండా వేరే దొరికినాయి అంటే మాకు ఆ అబ్బాయి ఏదో ఆయన బాధలు చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చాడు ఇంతకు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా లేదా లేదండి లేదు చేసుకోండి క్లియర్ నీ ఆయనకు నువ్వు నాకు వద్ద తను వాడి దగ్గర పిల్లలు కానీ తీసుకొచ్చి బయట అనాథం తీసుకొచ్చి అంటే మధ్య నీ కాదు పిల్లల గురించి ఎక్కడికి వెళ్ళిపోద్ది నాకు టెన్షన్ గా ఉంది అమ్మాయి ఇదే పనిలో ఉంది భర్తలు అక్కర్లేదు కానీ పిల్లలు కావాలి కాదు ఆ అమ్మాయి అడిగింది అనుకో నువ్వు వద్దని చెప్పేసి ఆపకూడదా నువ్వు కూడా సరే అని చెప్పేసి వెళ్ళిపోతే ఇంకా ఏమి నీ మీద కేసులు ఉండవు ఏముండవు అని చెప్పేసి ఆలోచించావా ఎవరు ఎటువంటి కేసు పెట్టడానికి ఉండదు అని చెప్పేసి అనుకున్నావా ఆ ఫోన్ ఫ్రీగా అమ్మాయి వచ్చిందని చెప్పేసి సంబంధాలు ఏమైనా కేసులు ఉంటాయా ఎవరు పెట్టడానికి లేదు కదా అంటున్నాడు కదా అంత ధీమాగా ఎవరేం చేయలేరు మమ్మల్ని మా ఇష్టం అని చెప్పేసా ఇక్కడికి వచ్చింది ఏదో ఒకటి చేయడానికి మేడం ఏదో ఏం చేయకుండా అయితే ఇక్కడ బిలవరు కదా ఇంతవరకైనా మీరు మాట్లాడేది ఇంకా ఇంకేమైనా మాట్లాడతారా ఇంకేం మాట్లాడరుగా మేము ఆల్రెడీ మా టీంతో కొన్ని ఎంక్వైరీలు చేయించాం మీ హస్బెండ్ ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చాడో ఇది కొంచెం సెన్సిటివ్ కేసు అని చెప్పి మనవాళ్ళు కాస్త ఎంక్వైరీ చేశారు సార్ వీళ్ళిద్దరు ఇందా నుంచి ఏమైనా మాట్లాడతారేమో అని వెయిట్ చేస్తున్నా ఆ అమ్మాయి అయితే శాంతం అబద్ధాలే ఈయనైతే ఒక పాయింట్ అని ఛాలెంజ్ చేసి మాట్లాడుతున్నాడు అక్రమ సంబంధం పెట్టుకున్నాం కోర్టులే సుప్రీంకోర్టులే చెప్పినా లేకపోతే దానికి సంబంధించి చట్టాలే లేవు మా మీద ఏ కేసు వేయలేరు కదా అలా ఆయన ఏం అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన అంత ధైర్యం అయిపోయింది ఒక అక్రమ సంబంధాలు పెట్టుకున్న ఈ వ్యక్తులు పబ్లిక్ గా మాట్లాడుతున్నారు అసలు ఇది సమాజానికి ఏం మెసేజ్లు వెళ్తాయో రేపొద్దుట జీవితాలు కుటుంబ వ్యవస్థ ఎట్ వెళ్ళిపోద్దు ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది అసలు మన మన టీవీని ఎవరైనా లీగల్ హెడ్ లో పిలిస్తే కనుక ఈజీగా చెప్పొచ్చు సార్ మనం చేసిన ఇప్పుడు ఎన్ని ఎపిసోడ్స్ లో ఒక్క ఫోర్ నైన్టీ సెవెన్ వల్ల సర్వనాశనం అయిపోతున్నాయి కాపురాలు కుటుంబాలు అని ఇక పెళ్లిళ్ళు చేసుకుంటారో లేదా తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ టూ ఇయర్స్ చూస్తే మనకు వేరియేషన్ చాలా అర్థం అవుతుంది ఇప్పటికే లేట్ మ్యారేజ్లు అప్పటికే ముసలి అయిపోతున్నారు గతికి వెళ్ళిపోయి ఇప్పుడు మానేస్తారు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసు వెంటనే హిట్వి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్